ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
కేసీఆర్ ప్రభుత్వంలో మా మత్స్యకారులకు చాలా బ్రహ్మాండంగా ఉంది.
మీ మ- మత్స్యకారులా? ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది మత్స్య?
మాకు చేప పిల్లలు లేవు, మత్స్యకారులకు ఉప ఉపాధి కూడా లేదు.
ఉమ్. ఉమ్.
ఎండాకాలం అయింది, మొత్తం చేపలన్నీ ఎక్కడెక్కడ చనిపోతున్నాయి.
ఉమ్.
ప్లస్ మాకు అనుకూలమైన చేపలు కూడా లేవు.
ఉమ్.
అన్నీ
అరే మీ అందే నేను బెస్ట్ వాళ్ళకి ఇట్లా మంచి చేస్తున్నా, నీలం మధు ముదిరాజుకు కూడా సీట్ ఇచ్చిన మంచి అందరు బాగా చూసుకుంటాను అంటాడు రేవంత్ రెడ్డి.
ఎవ్వరికి రాలే, మా కాడైతే ఎవరికి రాలే.
ఎవరికి రాలేదా? ఈ ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ ఫెయిలే ఫెయిల్.
ఆ?
ఆడోళ్ళు కొట్టుకోవచ్చుడు తప్ప వేరే ఏం లేదు.
ఏ ఆడోళ్ళు కొట్టుగా ఆరు వేలు సంపాదిస్తారంటారు, నువ్వు కొట్టుకు వస్తారంటావు.
ఆరు వేలు గంగాలు సంపాదిస్తాం, ఆరు వేలు లేదు, ఏం లేదు.
ఆ? అంతేనా? రేవంత్ రెడ్డి భాష ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు భాష, ఆయన మాట్లాడే విధానం?
భాష కొంచెం ఫ్రాడింగ్ మాట్లాడతాడు.
రాడింగ్ మాట్లాడతాడా? ఎట్లా మరి ఈ పేగులు మనకేసుకుంటా ఇట్లా అట్లా అంటాడేందే?
అదే రాజకీయ లక్షణం అది కాదు, ఫ్రాడింగ్ మాటలు ఉండదు.
అంతేనా? ఊరికే రేవంత్ రేవంత్ రెడ్డి ఏమంటాడంటే కేసీఆర్ జైలుకు పంపిస్తా అంటాడు.
ఇక భగవంతునికి ఎరుక ఎవరు జైలుకు పోతారో తర్వాత.
అంతేనా?
ఓటుకు నోటు కేసులు ఉన్నాయి కదా, ఎవరు జైలుకు పోతారో భగవంతునికి ఎరుక.
ఆ. అంతేనా? పింఛన్ నాలుగు వేలు
కేసీఆర్ పెట్టిన పింఛనే ఉన్నాయి ఇప్పటికైతే.
అంతే.
రెండు వేల పదహారు కేసీఆర్ పెట్టిన పింఛన్ రెండు వేల పదహారులో వస్తున్నాయి.
ఓకే.
ఇప్పటికైతే నాలుగు వేల పదహారులో ఎత్తా అన్నాడు, అది కానండి.